అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా పెంచిన ఛార్జీలు తగ్గించి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు chandrababu నాయుడు గారి పరిపాలన ఎలా ఉందంటే రేపు రెండు వేల ఇరవై ఐదు జనవరికి అందరికీ కూడా chandrababu నాయుడు బాధుడే బాధుడు అనేది ఒక గిఫ్ట్ ఇవ్వబోతున్నాడు ప్రజలందరికీ కూడా. దానికి ప్రజలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ తరఫున మరి మేమంతా కూడా ఆయన చెప్పిన హామీలు ఏంటి, ఎలక్షన్ల కంటే ముందు ఇప్పుడు చేస్తున్న విధానం ఏంటి అనేది ప్రజల్లోకి తీసుకుపోయి మరి వివరించేలా కూడా మేము రేపు ఇరవై ఏడో తేదీన మరి ర్యాలీతో ప్రతి ఎస్సీ కాన్షియన్స్ వైడ్గా అంతా కూడా ర్యాలీ నిర్వహిస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో ఎలక్షన్ల కంటే ముందు ఏ విధంగా వాళ్ళు ప్రజల్లోకి గ్రామాల స్థాయి నుంచి ఇల్లు ఇళ్లకు మేము ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాధుడే బాధుడు కరెంటు ఛార్జీలు పెంచినాడు, అవన్నీ కూడా తగ్గిస్తూ ఎప్పుడు కూడా మేము కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పేసి పగడ్బందీగా అన్ని సభలలో అన్ని కాన్ఫరెన్స్లో ఆయన వాళ్ళ వాళ్ళతో చెప్పిన విషయాలు అందరికీ కూడా ఇప్పుడు గుర్తొస్తున్నాయి. కానీ ఆయన పరిపాలన వచ్చిన తర్వాత ఆరు నెలలు తిరగక ముందే రెండుసార్లు కరెంటు ఛార్జీలు పెంచడము, సుమారుగా ప్రజలపైన భారం, స్టేట్ వైడ్గా ప్రజలపైన భారము సుమారుగా పదహైదు వేల కోట్ల పైగానే ఈరోజు మన కళ్ళెదురుగా కనపడుతున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. మరి నిత్యావసర ధరలు అయితే ఇంకా విపరీతంగా ఏ విధంగా పెరిగినాయో అందరికీ కూడా తెలుసు, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. మరి ఏదో అందరూ కూడా ప్రజలు రెండోసారి మోసపోయినారు, రెండు వేల పద్నాలుగులో మోసపోయినారు. కానీ ఏదోలే లాస్ట్ స్టేజ్ chandrababu నాయుడు గారిది పెద్ద వయసు కదా, ఏదో రెండోసారి అయినా ముచ్చటగా అందరు రాష్ట్రాన్ని నేను ఏదో సంపద సృష్టిస్తా, ఆ విధంగా కూడా నేను తీసుకొని వస్తా ఏ పథకాలు సూపర్ సిక్స్ అవి అలవి కానివి ఆయన చెప్పినటివి. కానీ అందరినీ కూడా అందరికీ కూడా ఒక ఆలోచన తెప్పించినాడు, నేను సంపద సృష్టిస్తా, నేను ఖచ్చితంగా చేస్తా, అమలు చేస్తా అని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా నమ్మించే విధంగా కూడా కుటుంబ ప్రభుత్వం చేసింది. సరే అని చెప్పేసి గద్దె ఎక్కిన తర్వాత ఆయన కుర్చీ వచ్చిన తర్వాత అన్నీ కూడా సూపర్ సిక్స్ ప్రజలకు అందించడం కాదు, కానీ ప్రజలకు భారం మోపుకుంటూ ప్రజలకి మళ్ళా కూడా యూజర్ ఛార్జీలు కూడా మోపుతూ ఈరోజు పరిపాలన సాగించే విధంగా ఈరోజు చేస్తున్నాడు. కాబట్టి ఎక్కడ చంద్ర జగనన్న వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో జగనన్న సీఎంగా ఉన్నప్పుడు రెండు రూపాయల మరి తొంభై పైసలు ఎక్కడ, ఈరోజు వాళ్ళు పెంచిన దాన్ని బట్టి చూస్తే నాలుగు రూపాయల ఎనభై పైసలు పైన పడుతుంది. అంటే సుమారుగా రెండు రూపాయలు ఎక్కువ యూనిట్ కంటే ప్రజలు ఏ విధంగా కట్టుకోవాలి? ఈరోజు మరి రిజిస్టర్ ఛార్జీలతో పూరి గుడిసెలతో సహా కూడా ఈరోజు వాళ్ళ దుస్థితి పేదవాళ్ళ పైన కూడా చూపిస్తున్నారు. ఈ భారం అంతా కూడా మరి ఏదో నమ్మి ప్రతి మహిళలు కూడా, ప్రతి రైతన్నలు కూడా ఏదో చేస్తాడు కదా, అనుభవం ఉన్న ఏదో సంపద సృష్టిస్తాడు, ఏదో ఒక కొత్త రకంగా పదవి విన్నాం chandrababu నుంచి, సంపద సృష్టిస్తాడంట, ఏదో చూద్దాం ఈసారి అని చెప్పేసి చాలా మోసపోయినారు. అన్నం పెట్టే అన్నను వదులుకొని మరి బాధుడు మోసే అన్నను గెలిపించుకున్నామని చెప్పేసి ఇప్పటికే ప్రజలకు అర్థమైంది.